శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలితం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం మహం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం సురాత్రి సమయే పంచాంగమాకర్ణ్యతాం. మకర రాశివారు, ఈ రాశివారికి ఎప్పటి నుండో ఉన్నటువంటి రుణ బాధలు అనేటువంటివి తీర్చడానికి మార్గం అనేది ఈరోజు సుగమంగా ఏర్పడడానికి అడుగులు పడతాయి. దానితో మానసికమైనటువంటి ఉల్లాసం అనేటువంటిది పెరిగిపోయి కాస్త సుఖంగా ఇంటికి చేరుకొని కుటుంబ సమేతంగా ఆనందంగా గడిపి తన యొక్క సమస్యల నివారణమవుతాయని ఆనంద జీవితం గడపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.